మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Star Mom Vlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు హాయ్. ఇక ఈరోజు మన ఛానల్లోనండి స్టార్ మామ్ వ్లాగ్స్లో నిజాలే మాట్లాడుకుందాం. మన చుట్టూ జరుగుతున్న, మన ఇంట్లో జరుగుతున్న, మన బంధువుల్లో జరుగుతున్న, మన స్నేహితుల్లో జరుగుతున్న మంచి చెడుల గురించి. సో ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటి అంటే, ముందుగా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మధ్యాహ్నం 2:45కు అప్పుడప్పుడు మంచి మోటివేషన్ వర్డ్స్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. సో ఇక ఈరోజైతే ఒక్కొక్కసారి జీవితంలో నీ ప్రమేయం లేకుండానే ఎన్నో జరిగిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి నీకు తెలియకుండానే నిన్ను చెడ్డవారిగా కూడా క్రియేట్ చేయొచ్చు. అలాగే నీ ప్రమేయం లేకుండానే నీ జీవితంలో మార్పులు చేర్పులు కూడా జరుగుతూ ఉంటాయి. నీవు వద్దనుకున్నవి ఎన్నో నీలో జరుగుతుంటాయి. అందుకు కారణం ఏంటి అంటే, ఒక మంచితనము, లేదు అనుకుంటే మొహమాటము, లేదు అనుకుంటే నా వాళ్ళే ఓకేలే అన్నది నీ మనసులో ఉండటం వలన ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఎంత మంచిగా ఉన్నా సరే వాళ్ళు అవతలి వాళ్ళ అంటే అవతలి వాళ్ళు తమ స్వార్థం కోసము నిన్ను బలి చేసేయొచ్చు, నీ మీద చెడు ప్రచారం చెయ్యొచ్చు, లేదు నిన్ను పావుగా వాడుకోవచ్చు. అలా జరగకూడదు అంటే నీవు ఎప్పుడు అలాగా నా వాళ్ళు అనేసి, లేదా భయంతోటో అవతల వాళ్ళు ఏమనుకుంటారో అనేసి భయంతో ఉంటే ఎప్పటికైనా సరే ఇలాగ జరుగుతూనే ఉంటాయి. ఒక్కసారి ఎదిరి తిరిగి చూడు, తోక ముడుచుకొని పారిపోతారు నిన్ను చెడుగా ప్రచారం చేసేవాళ్ళు. లేదు నిన్ను ఎక్కువగా ఉపయోగించుకుంటున్నారు వాళ్ళ స్వార్థం కోసము అంటే తిరగబడి చూడు, వెంటనే పారిపోతారు. అప్పుడు వాళ్ళ ఆటలు అనేవి సాగవు. సో కామ్గా ఉండి నా వాళ్ళు పోతే పోనీలే అనుకున్నన్ని రోజులు కూడా ఇది జరుగుతూనే ఉంటుంది. ఒక్కొక్కసారి సరే ఇంత చెడు చేస్తున్నారు అని పొరపాటున నువ్వు వెళ్ళి వాళ్ళని నిలదీసావే అనుకో, అప్పుడేమవుతుంది? నీకు తెలియకుండానే చాలా చెడుగా ప్రపంచానికి పరిచయం చేస్తారు ఈ జనాలు. సో అలాంటప్పుడు తట్టుకోవాలి మనం. ఎందుకు అంటే తప్పు చెయ్యలేదు కాబట్టి. తప్పు చేస్తే ఎవరికైనా భయపడాలి, తప్పు చేయనప్పుడు ఎవరికైనా ఎందుకు భయపడాలి? సో అదొకటి కూడా మనం తెలుసుకోవాలి. అంటే నీవు నీలో ఇలాంటివి ఏవైనా ఉన్నాయి అంటే నీవు ఒకవేళ అడిగి ఇలాగ నిన్ను ప్రచారం చేశారంటే వెంటనే ఓకే కానివ్వు, చేసుకుంటే చేసుకునివ్వు, నేను హ్యాపీగా ఉన్నాను వాళ్ళని నిలదీసినందుకు అన్నది స్ట్రాంగ్గా ఉంటే ఎప్పటికైనా సరే మార్పు చేర్పులు అనేవి వస్తాయి. నిజం అనేది నిర్భయంగా ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారు. ఇకనండి కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ నీవేదైనా పని చెయ్యటానికి స్టార్ట్ చేసావే అనుకోండి, నీ చుట్టుప్రక్కల వాళ్ళు, నీ బంధువులు, నీ స్నేహితులు ఏమన్నా అనుకుంటారేమో అనేసి నువ్వు చేసే మంచి పనిని లేదా నీకు సంతోషాన్ని ఇచ్చే మంచి పనిని ఆపేయటం వలన ఏమవుతుంది, ఒకరోజు బాగుంటుంది, 2 రోజులు బాగుంటుంది, మూడో రోజు ఎంత తప్పు చేశాను, వాళ్ళ కోసము నాకెంతో ఇష్టమైన పనులు, నాకు ఉపయోగపడే పనులు, నేను మంచి చేయాలనుకున్న పనులు ఆపేసుకున్నానే అన్నది బాధ కలుగుతుంది. సో ఆ బాధ కలగకూడదు అంటే నీ ఇంట్లో వాళ్ళు ఒకవేళ పెళ్ళి అయ్యి ఉంటే నీ భర్త, పిల్లలు పుట్టి ఉంటే నీ పిల్లలు సపోర్ట్ చేసినంత వరకు పక్క వాళ్ళు ఎవరేమి అనుకున్నా సరే నిన్ను నీవు స్ట్రాంగ్ చేసుకొని ముందుకు వెళ్తేనే నీకు సంతోషము ఉంటుంది, విజయం అనేది దొరుకుతుంది. లేదు వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనేసి అలా ఆగిపోతే ఇక నీకు సంతోషం అనేది ఉండదు. నీ జీవితాన్ని వాళ్ళే శాసిస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళు డైరెక్టర్స్ అయిపోతారు, నువ్వు నటించే దానివి అయిపోతావు లేదా నటించేవాడివి అయిపోతావు. కాబట్టి నువ్వు ఒకరి మీద దగ్గర నటించకూడదు, నువ్వు నీలాగా ఉండాలి అనుకుంటే మాత్రము ఎదుటి వాళ్ళను అప్పుడప్పుడు ఎదిరిస్తూ ఉండాలి. నీకు సపోర్ట్ ఇచ్చే వాళ్ళకు కూడా నువ్వు వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉండాలి. అప్పుడే నీ జీవితం అనేది హ్యాపీగా ఉంటుంది, నీ చేతిలో విజయం అనేది వెనక్కి వెళ్ళదు. ఇకనండి కొంతమంది ఒకవేళ నువ్వు ఏదైనా మంచి పనో చెడు పనో, సారీ చెడు పని కాదు, ఒకవేళ నీవు చేసే పనిలో మంచే జరుగుతుంది అనుకోండి, ఇక మీకు తెలియకుండానే వెనక నుంచి శత్రువులు అనే వాళ్ళు వస్తారు, నిన్ను ఎలాగైనా సరే పడగొట్టడానికి వస్తారు. సో ఆ శత్రువులు ఒకవేళ నీ తోడబుట్టిన వాళ్ళైనా సరే, నీ రక్త సంబంధికులైనా సరే, నీ క్లోజ్ ఫ్రెండ్స్ అయినా సరే ఎదిరించటానికి ట్రై చెయ్యి. ఎదిరించటానికి ట్రై చెయ్యలేదు అంటే నీ నాశనాన్ని నువ్వు కోరుకున్నట్లు, నీ నాశనాన్ని నువ్వే గొవ్వి తోకున్నట్లు అవుతుంది. ఎందువలన? మొహమాటం వలన, నా వాళ్ళే అనేసి అనుకోవటం వల్ల. ఎప్పుడైతే నీ విజయం నీకు కావాలి, నీ కెరియర్లో నువ్వు విజయం సాధించాలి, వాళ్ళు నీకు అన్యాయం చేస్తున్నారు అనుకున్న వెంటనే అది ఎవరైనా సరే ఎదిరించటము స్టార్ట్ చేస్తే వాళ్ళు పోక ముడుచుకొని పారిపోతారు. ఎప్పుడైతే మనము ఓకే వాళ్ళు నా వాళ్ళే అనుకుంటే మాత్రం ఎప్పటికీ అనేది డెవలప్ అవ్వరు. ఇక ఆ తర్వాత కొంతమంది మంచి కామెంట్స్ చేయొచ్చు, కొంతమంది చెడు కామెంట్స్ చేయొచ్చు. సో మంచి కామెంట్స్ చేసిన వాళ్ళకు మీరు ధన్యవాదాలు తెలపండి. ఒకవేళ చెడు కామెంట్స్ చేశారు అంటే ఆ పోతే పోయిందిలే, చేస్తే చేశారులే, వాళ్ళ పాపాన వాళ్ళు పోతారులే అనేసి అనుకుంటే ఎక్కువ చేస్తారు. రాను రాను మరి ఒక అడుగు ఒక అడుగు ఒక అడుగు ముందుకు వేసుకుంటూ మరీ టూ మచ్గా అంటే చాలా ఇంకా అవి చెప్పుకోలేని విధంగా కూడా కామెంట్ చేయొచ్చు. కాబట్టి ఫస్ట్ కామెంట్తోనే ఖండించి నోరు ఎత్తకుండా వాళ్లకు సమాధానం ఇచ్చారనుకోండి, ఒక అడుగు ముందుకు వేయాలనుకున్న వాళ్ళు ఒక అడుగు వెనక్కి వేసి పారిపోతారు తోక ముడుచుకొని. సో ఇలాంటి వాళ్ళు నీ జీవితంలో చాలామంది ఉంటారు, నీ చుట్టుప్రక్కల ఉంటారు, నీ ఇంట్లో ఉంటారు, నీ వాళ్ళే ఉంటారు, నీవు ఎంతో ప్రేమించే వాళ్ళైనా ఉండొచ్చు. సో ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నా ఎలాగ ఉన్నా సరే వాళ్ళను ఎదిరించే ప్రయత్నం చెయ్యి, నిన్ను నీవు నిరూపించుకోవటానికి ట్రై చెయ్యి. అప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలవు. నీ విజయం నీ వెనకనే వస్తుంది. నీ వాళ్ళు నీకు తోడుగా ఉన్నంత వరకు ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు నిన్ను. నీకు శత్రువు నీ దగ్గరికి రావాలన్నా కూడా భయపడతాడు. ఎప్పుడు నీ వాళ్ళు నీకు తోడుగా ఉండి నీవు స్ట్రాంగ్గా ఉండి ఎదిరించగలను దేన్నైనా అన్నప్పుడే. ఓకేనండి, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కాన ధైర్యంతో ముందుకు వెళ్ళండి. అలాగే ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే నోరు మూసుకొని ఉండకుండా వాళ్ళకు ఎదురు సమాధానం చెప్పండి, ఎదిరించండి. Okay friends, all the best. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.